అరుణాచలంలోని గిరి ప్రదక్షిణలో దుర్గామాత ఆలయం ఉంది. దీనినే ఖడ్గతీర్థం అంటారు. ఇక్కడే మహిషాసురుని సంహరించినప్పుడు తన మెడలో ఉన్న శివలింగం చూసి అమ్మవారు ఇంతటి మహాభక్తున్నా నేను సంహరించింది అని బాధపడుతూ ఉంటే ఆకాశం నుంచి అశరీర వాక్కు వినిపిస్తుంది. అతను ధర్మబద్ధంగా శివలింగాన్ని మెడలో ప్రతిష్ఠ చేయలేదు, అంచేత నీవు చింతించాల్సిన అవసరం లేదు అని చెప్పింది. అప్పుడు అమ్మవారు నా చేతికి అతుక్కున్న ఈ శివలింగం ఎలా తీయాలి అని అడుగుతుంది. అప్పుడు ఈ భూమండలంలో ఉన్న అన్ని తీర్థాలలో స్నానం చేస్తే ఈ శివలింగం చేతి నుండి ఊడుతుంది అని చెప్తుంది. అప్పుడు అమ్మవారు, జగన్మాత తపస్సులో ఉంది కదా, మరి నేను ఇక్కడి నుండి వెళ్లి అన్ని తీర్థాల్లో స్నానం చేయడానికి వెళ్తే ఎలా అని అడుగుతుంది. అప్పుడు గౌతమ మహర్షి, అమ్మ మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, వెళ్లి అన్ని తీర్థాల్లో స్నానం చేయాల్సిన అవసరము లేదు, మీరు సంహరించిన ఖడ్గంతో ఈ శిల మీద ప్రోక్షణ చేయండి అని చెప్పారు. అప్పుడు అమ్మవారు తన చేతిలో ఉన్న ఖడ్గాన్ని శిల మీద ప్రోక్షణ చేయడంతో ఆ రాయిలో నుంచి నీళ్లు ధారలుగా వస్తాయి. అప్పుడు పుట్టిన తీర్థమే ఖడ్గతీర్థం. ఖడ్గంతో ప్రోక్షణ చేస్తే వచ్చిన తీర్థం కాబట్టి దీన్ని ఖడ్గతీర్థం అంటారు. అప్పుడు అమ్మవారు ఆ ఖడ్గతీర్థంలో స్నానం చేసి చేతికి అతుక్కుపోయిన శివలింగాన్ని తీసి అక్కడే ప్రతిష్ఠ చేశారు. ఆ శివలింగాన్ని కూడా మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు. అంతటి పవిత్రమైన ఖడ్గతీర్థంలో స్నానం చేసి నీళ్లు తలపై చల్లుకున్న సకల పాపాలు పోతాయి అని గౌతమ మహర్షి చెప్పారు.